నమస్కారం. తెలంగాణ రాజకీయాల్లో ఈ మధ్య జరిగిన ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. అదే నిజామాబాద్ జిల్లా మున్సిపల్ ఎన్నికల ఫలితాలు. చూడ్డానికి ఇవి స్థానిక ఎన్నికలే అయినా వీటి ప్రభావం రాష్ట్ర రాజకీయాలపై చాలానే ఉంటుంది.
అంటే ఈ లోకల్ ఎలక్షన్స్ కేవలం రోడ్లు, డ్రైనేజీల గురించి మాత్రమే కాదు. ఇవి ఒక రకంగా పొలిటికల్ లిట్మస్ టెస్ట్ లాంటివి. అధికార పార్టీకి, ప్రతిపక్షాలకు కూడా ఇవి ఒక పెద్ద అగ్నిపరీక్ష. ప్రజల మూడ్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ఇవి చాలా కీలకం.
సరే, ఇక అసలు ప్రశ్నకు వద్దాం. నిజామాబాద్ జిల్లాలో ఈ హోరాహోరీ పోరులో చివరికి లెక్కలు తేలిన తర్వాత ఎవరు పైచేయి సాధించారు? రండి, ఈ విశ్లేషణలో చూద్దాం. ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా నిజామాబాదులో అసలు పోటీ ఎలా జరిగిందో చూద్దాం. ఆ తర్వాత కాంగ్రెస్ ఎలా పుంజుకుందో గమనించి ఆర్మూర్, బోధన్, భీంగల్ లాంటి కీలకమైన ప్రాంతాల ఫలితాలను లోతుగా పరిశీలిద్దాం. ఇక నిజామాబాద్ కార్పొరేషన్లో కథ ఎందుకు భిన్నంగా ఉందో తెలుసుకుని ఫైనల్గా ఈ ఫలితాలు మనకు ఏం చెబుతున్నాయో చర్చిద్దాం.
ఇక మొదలు పెడితే ఫిబ్రవరి 11, 2026న జరిగిన ఈ ఎన్నికలు తెలంగాణలోని ప్రధాన పార్టీలన్నింటికీ, అంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లకు చాలా కీలకమైన పరీక్షగా మారాయి.
ఈ ఎన్నికల్లో ప్రజల భాగస్వామ్యం కూడా బాగానే ఉంది. చూశారుగా, జిల్లా వ్యాప్తంగా 61.99%, అంటే దాదాపు 62% ఓటింగ్ నమోదైంది. దీన్ని బట్టి ప్రజలు ఈ ఎన్నికలను ఎంత సీరియస్గా తీసుకున్నారో అర్థమవుతోంది.
ఈ ఫలితాల నుంచి బయటకు వచ్చిన అతిపెద్ద వార్త ఏంటంటే, చిన్న పట్టణాల్లో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పుంజుకుంది. అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్కు ఇది చాలా ముఖ్యమైన విజయం అని చెప్పొచ్చు.
ముఖ్యంగా చెప్పాలంటే ఆర్మూర్, బోధన్, భీంగల్ లాంటి కీలకమైన మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీ పెద్ద విజయాలనే నమోదు చేసింది. ఈ గెలుపుతో గత ఎన్నికలతో పోలిస్తే అక్కడి రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. సరే, ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించిన ఆర్మూర్ కథేంటో చూద్దాం. ఈ కీలకమైన పోటీలో కాంగ్రెస్ ఇంత క్లియర్ మెజారిటీ ఎలా సాధించిందో ఒకసారి పరిశీలిద్దాం.
ఈ ఒక్క నంబర్ చాలు ఆర్మూర్లో కాంగ్రెస్ గెలుపు ఎంత పెద్దదో చెప్పడానికి. మొత్తం 36 వార్డులుంటే అందులో 19 వార్డులను కాంగ్రెస్ గెలుచుకుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే తిరుగులేని మెజారిటీ.
ఇక పూర్తి చిత్రాన్ని చూస్తే కాంగ్రెస్ 19 సీట్లతో టాప్లో ఉంది కదా. మిగిలిన వాటిలో బీజేపీకి 8, బీఆర్ఎస్కు 5 దక్కాయి. ఇక నలుగురు ఇతరులు గెలిచారు. ఈ లెక్కను చూస్తేనే కాంగ్రెస్ ఆధిపత్యం ఎంత స్పష్టంగా ఉందో తెలుస్తోంది.
అయితే ఈ 2026 ఫలితాలు ఇంత ఆశ్చర్యంగా ఎందుకున్నాయో అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కెళ్ళాలి, 2020కి. అప్పుడు సీన్ పూర్తిగా వేరు. బీఆర్ఎస్ ఏకంగా 23 సీట్లతో దుమ్మురేపితే కాంగ్రెస్కు దక్కింది కేవలం ఒకే ఒక్క సీటు. ఇది నిజంగా నమ్మశక్యం కాని మార్పు కదూ. కేవలం 4 ఏళ్లలో ఆర్మూరు రాజకీయ ముఖచిత్రం మొత్తం తలకిందులైంది. ఒకే ఒక్క సీటు నుంచి ఏకంగా 19 సీట్లకు ఎగబాక్కడమంటే కాంగ్రెస్ పార్టీకి ఇది మామూలు విజయం కాదు. ఆర్మూర్ కథ ఇలా ఉంటే మరి బోధన్, భీంగల్ సంగతేంటి? అక్కడ కూడా ఇదే ట్రెండ్ కనిపించిందా, లేక కథ వేరేగా ఉందా? ఇక్కడొక్కో చోట ఒక్కో రకమైన తీర్పొచ్చింది. ఈ నంబర్లు చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. చూడండి, భీంగల్లో మొత్తం 12 వార్డులకు గాను కాంగ్రెస్ 8 గెలుచుకుంది. ఇక బోధన్లో మొత్తం 38 వార్డులుంటే కాంగ్రెస్ 17 గెలుచుకుని అతిపెద్ద పార్టీగా నిలిచింది. దీన్ని విశ్లేషిస్తే భీంగల్లో కాంగ్రెస్ విజయం ఎంత ఘనమైందో తెలుస్తోంది. 2020లో అన్ని సీట్లు కోల్పోయిన చోట ఇప్పుడు క్లియర్ మెజారిటీ సాధించింది. ఇక బోధన్ విషయానికొస్తే కాంగ్రెస్ అతిపెద్ద పార్టీనే అయినా అక్కడ గెలిచిన 13 మంది స్వతంత్రులు చాలా కీలకంగా మారారు. దీంతో అక్కడి రాజకీయం కొంచెం కాంప్లెక్స్గా మారింది. ఇప్పటిదాకా మనం చూసింది నాణ్యానికి ఒకవైపే, చిన్న పట్టణాల కథ ఇది. కాని అసలు ట్విస్ట్ నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉంది. అక్కడ కథ పూర్తిగా భిన్నంగా నడిచింది. ఈ తేడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు జిల్లాలోనే చిన్న మున్సిపాలిటీలలో కాంగ్రెస్ గాలి వీస్తే, నిజామాబాద్ సిటీలో మాత్రం సీన్ రివర్స్ అయింది. అక్కడ బీజేపీ తన బలాన్ని నిరూపించుకుంది. ఈ బార్ చార్ట్ చూస్తేనే మనకర్థమవుతోంది. కౌంటింగ్ మొదలైనప్పటి ట్రెండ్స్ ప్రకారం బీజేపీ ఏకంగా 22 డివిజన్లలో ముందంజలో ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ 14, AIMIM 6 డివిజన్లలో ఆధిక్యంలో ఉన్నాయి. అయితే ఇక్కడో చిన్న ట్విస్టుంది. 2020లో కూడా దాదాపు ఇలాంటి పరిస్థితే ఎదురైంది. అప్పుడు కూడా బీజేపీనే అతిపెద్ద పార్టీగా నిలిచింది. కానీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్, AIMIM కలిసిపోవడంతో అధికారం బీజేపీ చేజారిపోయింది. ఈసారి కూడా అలాంటి వ్యూహాలుంటాయేమో చూడాలి. సరే, ఇన్ని విషయాలు చూశాం కదా, మరి ఈ మొత్తం ఫలితాల సారాంశమేంటి? నిజామాబాద్ ప్రజల తీర్పు నుంచి మనం ఏమర్థం చేసుకోవాలి? మొత్తం మీద మనం గ్రహించాల్సిన ముఖ్యాంశాలు ఇవి. 1. చిన్న పట్టణాల్లో కాంగ్రెస్ తన పట్టును నిరూపించుకుంది. 2. బీఆర్ఎస్ గతంతో పోలిస్తే బాగా బలహీనపడింది. 3. నిజామాబాద్ సిటీలో బీజేపీ బలంగానే ఉంది. 4. కొన్ని చోట్ల స్వతంత్రులు కింగ్ మేకర్లుగా మారే అవకాశముంది. ఓవరాల్గా ఈ ఫలితాలు తెలంగాణలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయని మనకు స్పష్టంగా చూపిస్తున్నాయి. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ స్థానిక ఎన్నికల ఫలితాలు కేవలం నిజామాబాద్ జిల్లాకే పరిమితమా, లేక తెలంగాణలో రాబోయే పెద్ద రాజకీయ పోరాటానికి ఇవి ఒక సంకేతమా? దీని గురించి ఆలోచించండి.